సాయినామమెంతో మధురం మధురం, సాయినామమెంతో మధురం మధురం, సకల జనులకెంతో ఆదరం ఆదరం, సకల జనులకెంతో ఆదరం.
సాయిరాం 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 సాయిరాం.
సాయిరాం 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 సాయిరాం.
సాయి నామమెంతో మధురం మధురం, సాయి నామమెంతో మధురం మధురం.
మనసుల దోచే నామం, మరువలేని నామం.
మమతల పెంచే నామం, మోక్షము నొసగడి నామం. సాయిరాం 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 సాయిరాం
సాయిరాం సాయిరాం
సాయిరాం సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం.
సాయి నామమెంతో మధురం
మధురం సాయినామమెంతో మధురం,
మధురం. దీనులను బ్రోచిన నామం, ధర్మము కాపాడిన నామం.
దానముల నొసగిన నామం, ధరిత్రిని ఏలిన నామం.
సాయిరాం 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 సాయిరాం
సాయిరాం సాయిరాం
సాయిరాం సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం. సాయినామమెంతో మధురం.
మధురం.
విజయవాడ నగరంలో ముత్యాలంపాడు ప్రాంతంలో వెలిసినటువంటి షిరిడి సాయిబాబా ఈ మందిరం గత 36 సంవత్సరాల క్రితం ప్రారంభించబడినటువంటి ఈ మందిరం దినదినాభివృద్ధి చెందింది అనటానికి కారణమే ఇంత వైభవపేతంగా అన్ని క్రతువులు స్పష్టంగా జరిగేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మందిరంలో ఒకప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితులకి, ఏ రకమైనటువంటి నైవేద్యానికి కూడా లేనటువంటి స్థితిలో ఉంటే ఇక్కడ ఉండేటువంటి భక్త జనం యావత్తు కూడా బాబాగారిని స్మరించుకోవటం వలన, తలుచుకోవటం వలన, ఆయన్ని పూజించటం వలన మంచి జరిగి దినదినాభివృద్ధి చెందినటువంటి పద్ధతిలో ఈ గుడి యొక్క ప్రాచుర్యం ఆంధ్ర షిరిడీగా దీనికి పేరుగాంచటం అనేటువంటి జరిగింది. ఆంధ్ర షిరిడీగా పేరుగాంచినటువంటి ఈ యొక్క మందిరం ఇవాళ ఉండేటువంటి పరిస్థితిలో మందిరం లోపల ఉండేటువంటి భాగం మొత్తం కూడా వెండి తాపడంతో చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. బాబా గారి మహిమ వలన చిన్న బాబా గారికి బంగారపు కిరీటం కావాలని కోరుకున్న వెంటనే ఒక గంటలోనే ఆ యొక్క విగ్రహానికి ఆ కిరీటం రావటం అనేటువంటి జరిగింది. భక్తుడు ఒకే ఒక్క భక్తుడు వచ్చి మేము పెట్టినటువంటి బోర్డుని తీసేయమని కూడా చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో పెద్ద బాబా గారికి బంగారపు కిరీటం కావాలని ఒక బోర్డు పెడితే 24 గంటల్లోనే ఆ బాబా గారికి ఆ విగ్రహానికి సంబంధించినటువంటి కిరీటం మాకు రావటం అనేటువంటి జరిగింది. దీన్ని బేస్ చేసుకుని సేవా కార్యక్రమాలు కూడా చేసేటువంటి ఆనవాయితీ మాకున్నది. చిన్నపిల్లలు చదువుకునేటువంటి వాళ్ళు కనీసం స్కూల్ ఫీజు కూడా కట్టలేనటువంటి పద్ధతిలో మున్సిపల్ స్కూల్స్లో చదివేటువంటి పిల్లల్ని ఐడెంటిఫై చేసాం. మొత్తం స్కూల్లో చదివేటువంటి ఈ విజయవాడ నగరం సెంట్రల్ నియోజకవర్గంలో ఉండేటువంటి పిల్లలందరికీ కూడా ఫీజులు కట్టడం జరుగుతుంది, లక్షలాది రూపాయలు. ప్రతి సంవత్సరం కూడా 8 నుంచి 15 వరకు కూడా ట్రిపుల్ ఐటీలో సీట్లు సంపాదిస్తున్నారు అనేటువంటి దీనికి గర్వకారణం బాబా గారి యొక్క ఆశీస్సులు ఉన్నాయి అనేటువంటిది కనపడుతూ ఉంది. దీనికి తోడు ఏదైనా కెలామిటీస్ జరిగినప్పుడు ఈ గుడి నుంచే అంతా ఆదుకోవటం అనేటువంటి జరుగుతూ ఉంది. దీనికి తోడు ఇంకా మరొక అడుగు ముందుకు వేసి నిత్యాన్నదానాన్ని మేము ప్రారంభించడం జరిగింది. శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు ప్రారంభించినటువంటి ఆ కార్యక్రమం కోవిడ్ టైంలో అయితే కనుక ఆపకుండా దేశం మొత్తం కూడా అన్ని గుళ్ళు కట్టేసినప్పటికి కూడా భోజనం అనేటువంటిది ఆపకుండా అందరికీ కూడా ప్రసాదం రూపేణ భోజనాన్ని సప్లై చేయటం అనేటువంటి జరిగింది. సుమారు 80,000 భోజనాల వరకు కూడా ఆ ఒక్క నెలలోనే మేము ఇవ్వటం అనేటువంటి జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే ప్రజల యొక్క, భక్తుల యొక్క ఆదరణ ఈ గుడికి ఉన్నది అనేటువంటిది స్పష్టంగా మాకు అర్థమవుతుంది. దీనికి తోడు ఇవాళ ఈ గుడికి సంబంధించినంత వరకు కూడా ఏది తలపెట్టినా కానీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో అవార్డ్స్ రావటం అనేటివి జరుగుతోంది. ఓ ప్రక్క నుంచి పంచెల కార్యక్రమాన్ని తీసుకొచ్చి బాబా గారికి ఇచ్చే 10,000 వరకు కూడా పంచెల్ని ద్వారా బాబా గారికి అభిషేకం చేయటం అనేది జరిగింది. తదనంతరం 1,08,000 కొబ్బరి బొండాలతో అభిషేకం భక్తుల ద్వారానే చేయించడం జరిగింది. నారికేళ్ల అభిషేకాన్ని తీసుకోవడం జరిగింది. Wonder book of records, international book of records, అన్ని రికార్డ్స్ని కూడా ఇది రావటం అనేది. దీనికి తోడు 1,08,000 కిలోల బియ్యంతో అభిషేకం ప్రజా మొత్తం అందరూ కూడా భక్తులతో చేయించడం అనేది జరిగింది. దీనివలన మొత్తం భారతదేశం యావత్తు కూడా ఒక్కసారిగా ఆంధ్ర షిరిడీగా పేరుగాంచిన విజయవాడ నగరం పైన తీసుకోవడం జరిగింది. దీనికి తోడు మేము ఒక విషయం అనేటువంటి చెప్పాలి. ఈ గుడి ముందే యాచకృతి చేపట్టినటువంటి యాదిరెడ్డి అనేటువంటి అతనికి వచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ఈ గుడికే దానం చేయడం జరుగుతుంది. ఈ గుడి కన్స్ట్రక్షన్లో గోశాలని నిర్మించాం. ఆ గోశాల నిర్మాణానికి 3 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అన్నదానానికి సంబంధించి 2 లక్షలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. బాబా గారి యొక్క ఏ కార్యక్రమం నారికేళ్లాభిషేకానికి 1,00,000 రూపాయలు, తండులాభిషేకానికి 1.5 లక్షల రూపాయలు ఇవ్వటం అనేటువంటి. అంటే ఒక యాచకుడే ఇంత సహాయం చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ గుడి యొక్క ప్రాచుర్యం పెరగటమే కాకుండా మొత్తం అంతా కూడా సక్రమైనటువంటి విధానాల్ని అవలంబిస్తూ షిరిడీలో జరిగేటువంటి కార్యక్రమాలను సైతం ఇక్కడ మేము తీసుకోవడం జరుగుతోంది. దీనికి కారణం అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చినట్టు. ముఖ్యంగా వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటి కార్యక్రమం కోటి రుద్రాక్షలతో మేము అభిషేకం చేయటం జరిగింది. ఇది చిన్నజీయర్ స్వామి గారు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా శ్రీ శ్రీ విశాఖపట్నంలో స్వామీజీ, పెద్ద స్వామీజీ గారు స్వరూపానందేంద్ర సరస్వతి స్వామీజీ వారు ఇక్కడికి విచ్చేయటం జరిగింది. ప్రజానాయకులు, మంత్రులు యావత్తు కూడా ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. ఆ కార్యక్రమం నవ్వుతూ భవిష్యత్ అనేటువంటి పద్ధతిలో కోటి రుద్రాక్షలను ఒకేసారి చూసిన ప్రజానీకం, భక్త జనాకం ఆశ్చర్యానికి లోనవటమే కాకుండా ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంబంధించి ఒక వారం రోజుల క్రితమే మాకు పంజాబ్లో ఉన్నటువంటి అమృత్సర్లో అవార్డును కూడా ఇవ్వటం అనేటువంటి జరిగింది ఈ గుడికి. దీన్ని బేస్ చేసుకుని చూసినట్లయితే ఈ గుడి ప్రాచుర్యం పెరుగుతుంది అనేటువంటిది కూడా ఉంది. భక్తులందరికీ కూడా ఈ సందర్భంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ, ఇది బాబా గారి యొక్క ప్రసాదంగా బాబా గారు ఇచ్చేటువంటి ఆశీస్సులు అందరికీ మెండుగా ఉన్నాయనేటువంటి దాంతో తీసుకుంటున్నాం. దీనికల కారణం మాకుండేటువంటి కమిటీ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో మా అందరికీ కూడా శక్తి సామర్థ్యాలు ఇచ్చి దీన్ని ముందుకు నడిపిస్తానికి కారణం బాబా గారి ఆశీస్సులే అనేటువంటి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సాయిరాం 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 సాయిరాం.
సాయిరాం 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 సాయిరాం. సాయి నామమెంతో మధురం
మధురం సాయి నామమెంతో మధురం.
మధురం.
Sikharam Devotional Channel. Please like, share and subscribe.